ఆపద్ బాంధవుడుగా తన వంతు ఆర్థిక సహాయాన్ని అందించే తెలంగాణ రాష్ట్ర సిడిసి చైర్మన్ జి రామ
కరోతు కళ్యాణి ఆరోగ్యం ధన సంపదః షడ్దీపం జ్యోతిర్నమోస్తుతే. దీపం జ్యోతిః పరబ్రహ్మ దీప జ్యోతిర్జనార్దనః దీపం మే పాపం ఓం దీపం నమోస్తుతే. तुषारहारधवला या श्वेतावरदण्डमण्डितकरा या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिः देवती निःशेषजाड्यापहा निःशेषजाड्यापहा।
ఈ రోజుకు పోస్ట్పోన్ కావడం జరిగింది. ఇప్పుడు విద్యార్థుల యొక్క అంటే వారి యొక్క అంటే క్వశ్చన్స్ అని కాదు కానీ వాళ్ళ యొక్క అభిప్రాయాలకు మేడం గారు తన యొక్క జీవితం యొక్క అనుభవాలు కానీ తర్వాత తన యొక్క రాజకీయ జీవితంలో ఎదురైనటువంటి సవాళ్లను వారికి యొక్క సమాధానం ద్వారా వారికి స్ఫూర్తి నింపాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మా కళాశాల యొక్క తెలుగు శాస్త్ర మేడం అట్లే మీ చేతుల మీదుగా ఆ యొక్క జ్ఞాపికను ఓపెన్ చేయవలసింది కోరుతున్నాం. Madam open. అమ్మాయి.
ఆమె మరి అనుకోకుండా వాళ్ళ నాన్న జైల్లో ఉన్నప్పుడు నాకు సపోర్ట్గా ఉంది. అసలు ఎంత సపోర్ట్ అంటే పైసలు ఇచ్చినా మనం ఎంత ప్రేమతో చూసినా చూడలేము. కానీ ఆ రోజుల్లో మా పాప పద్నాలుగు రోజులు జైల్లో ఉంటే ఇరవై నాలుగు గంటలు కూడా నిద్రపోలేము మేము. అసలు నిద్ర అంటే తెలియదు ఆ పద్నాలుగు రోజులు. కాబట్టి మీరందరూ చూస్తున్నట్టున్నారు. అది ఆయన జీ చాలా ఇబ్బందులు పడ్డాడు అన్ని రకాలుగా. సమాజంలో నిందలేసిండ్రు, ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలైన ఆయన మనోధైర్యంతో ఈ రోజు వరకు కూడా ఈ స్టేజ్. కాబట్టి ఆ మనోధైర్యంతో ఈరోజు సినిమా కూడా తీయాలి, నాలో ఉన్న బాధలు కూడా పది మంది పంచాలి, అందరికి కూడా అది ఒక అంటే యూస్ఫుల్ కావాలి. ధైర్యం ఎప్పుడు వస్తుంది, ధైర్యం ఎట్లా తెచ్చుకోవాలంటే ఆ సినిమా చూస్తే మీ అందరికి తెలుస్తుంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడొద్దు, అధైర్యపడకుండా జీవితంలో ముందుకెళ్ళాలని ఆ సినిమాలో ముగింపు ఉంటుందని నేను అనుకుంటా. మొత్తం సినిమా తెలియదు, ముగింపు నేను అదే అనుకుంటా. అధైర్యపడకుండా ధైర్యంగా ముందుకెళ్ళాలి ప్రతి ఒక్కరు అనేది ఆ సినిమాలో ఉన్న ముఖ్య సారాంశం. నైన్టీన్ ఇయర్స్ రన్నింగ్ అవుతుంది పొలిటికల్గా వచ్చి. ఏ ఒక్క రోజు సండే రోజు కూడా కలిసి ఉండము. నువ్వు రాజీనామా చేయు అంటే రాజీనామా చేసిన రాజకీయానికి వచ్చిన.
ఎలా ఓవర్కమ్ చేస్తారు? ఆ మూమెంట్ని మీరు ఎలా తీసుకుంటారు, అది చెప్పండి.
గెలుపు ఓటమి, ఓసారి ఓడతాం ఓసారి గెలుస్తాం, దాన్ని పెద్ద ఇదిగా తీసుకునే అవసరం లేదు. రాజకీయము అనేది ఏంటంటే ప్రజా సేవ కోసం వస్తున్నామనే రాజకీయం కానీ రాజకీయంగా ఓడిపోతే అయ్యో కోల్పోయినామనేది బాధ కాదట. ఓటమి ఉన్నా గెలిచినా ప్రజల కోసమే చేసే అంకిత భావం కాబట్టి మాకు ఓటమి గెలుపు రెండు కూడా సమానమే.